ప్రజలు కమాండర్స్ మహారాజు మహారాణిలు అంటూ బిగ్ బాస్ డివైడ్ చేసిన విషయం తెలిసిందే. ఇక కమాండర్గా తనుజ ఉండగా ప్రజలు తప్పులు చేస్తే వాటన్నిటిని చేసుకుంటూ సరిదిద్దుతూ అయితే కమాండర్స్ ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ భాగంగానే భరణి గారు తప్పు చేశారు అంటూ దివ్య కళ్యాణ్లు వాదిస్తారు. ఇక భరణి గారికి నచ్చ చెప్పేందుకు ఇక తనుజ అయితే రంగంలోకి దిగుతుంది. మీరు ఎందుకు అలా చేశారు అంటూ. ఇక దివ్య మహారాణి కాబట్టి ఇక్కడ తనుజని అయితే పని చేస్తూ ఉంటుంది. అసలు ఏంటి నువ్వు కమాండర్గా ఏమైనా పని చేస్తున్నావా సరిగ్గా? ఇక రాజులు మహారాజుల దగ్గర ఎలా మాట్లాడాలో తెలీదా మీ ప్రజలకి? ఎందుకు నాతో అలా మాట్లాడుతున్నాడు? ఖచ్చితంగా నువ్వు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, అది కూడా చాలా గట్టిగా ఉండాలి, నా దగ్గర మాట్లాడే టోన్ కూడా చాలా సరిగ్గా ఉండాలి అంటూ దివ్య డిమాండ్ చేస్తూ ఉంటుంది మహారాణిలా. ఇక అంతలోనే కళ్యాణ్ అంటాడు, ఎందుకు దేవుడా మాకు ఈ రాజు రాణులు గెటప్లు ఇచ్చేసావు, మాకు ఈ రాజులుగా మేము అసలు ఏమైనా కరెక్ట్గా ఉన్నామా, మా మొహాలకి రాజు ఒకటా అంటూ కామెడీ చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే తనుజ చెప్తున్న యాంగిల్ నచ్చలేదు అంటూ దివ్య చెప్పడంతో ఇక మొత్తానికి కిందకి వంగి మరి భరణి గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా మొత్తానికి అయితే దివ్య తన పగ తీర్చేసుకుంటుందని చెప్పుకోవచ్చు ఈ ఆటలో భాగంగా తనుజ పైన ఉన్నదంతా.